ఎప్పుడూ చేసుకునే చింతపండు చారు కన్నా ఒక్కసారి ఈ nimmakaya charu చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. ఇది పప్పులోకైనా ఏ ఫ్రైలోకైనా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఆలు ఫ్రైలోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. ఎలాగో చూసిద్దాం. రెండు మంచిగా పండిన నిమ్మకాయలను తీసుకొని కట్ చేసి rasam తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయాలి. ఇందులో ఎండుమిర్చి వాడద్దు, పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఆ పోపులో మనం ముందుగా తీసించుకున్న నిమ్మరసాన్ని వేసి పులుపుకు తగినంత వాటర్ వేసి కొద్దిగా రాళ్ళుప్పు, ఫైనల్గా కొత్తిమీర వేస్తే నిమ్మకాయ చారు అనేది రెడీ అయిపోతుంది. ఇది ఎక్కువ వేడి చేయొద్దు, ఒక నిమిషం వేడి చేస్తే సరిపోతుంది. వీడియో లై-, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.